బిగ్ బాస్ సీజన్ నైన్ గ్రాండ్ ఫినాలే ఈ ఆదివారం రోజున కనీ విని ఎరుగని రేంజ్ లో చేరున్నారు ఇప్పటికే ఫినాలేకి సంబంధించిన ఓటింగ్ మొదలైంది ఈ సీజన్ ఇంత పెద్ద హిట్ అవ్వడానికి ప్రధాన కారణం కేవలం నలుగురే వాళ్ళెవరంటే తనూజ భరణి ఇమాన్యుయల్ సంజన వీళ్ల వల్లే ఈ సీజన్ ఒక ఫ్యామిలీ డ్రామా లాగా అనిపించడం ఫ్యామిలీ ఆడియన్స్ ఎగబడి ఈ సీజన్ ని చూడడం జరిగింది దానివల్ల రికార్డు స్థాయి టీఆర్పీ రేటింగ్స్ నమోదయ్యాయి ఇదంతా పక్కన పెడితే పదవ వారం వరకు తనూజాకి దరిదాపుల్లో ఒక్క కంటెస్టెంట్ కూడా ఉండేవారు కాదు కానీ ఫ్యామిలీ వీక్ తర్వాత మొత్తం మారిపోయింది పవన్ కళ్యాణ్ తన తల్లిదండ్రుల గురించి చెప్పుకోవడం ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయింది ఆ వారం కళ్యాణ్ కి గేమ్ చేంజింగ్ మూమెంట్ అని చెప్పొచ్చు అక్కడ నుంచి తనోజాకి దగ్గరైన ఓటింగ్ సంపాదించాడు ఇక తర్వాత చివరి క్యాప్టెన్సీ టాస్క్ టికెట్ టు ఫినాలి టాస్క్ గెలవడం కళ్యాణ్ కి వేరే లెవెల్ ఎలివేషన్స్ పడేలా చేసింది ఫలితంగా ఆయన తనూజ ఓటింగ్ ని కూడా దాటేశాడు ఇది జరిగిన తర్వాత తనూజ ఎందుకో ఫ్యామిలీ ఆడియన్స్ బాగా దూరం అవుతూ వచ్చింది ప్రతిసారి గొలవలు పడడం తన స్వార్థం కోసం బంధాలను ఉపయోగించుకొని గేమ్స్ ఆడడం సహాయం పొందిన తర్వాత నువ్వు నాకు ఎలాంటి సహాయం చేయలేదు అనడం వంటివి ఆడియన్స్ కి చిరాకు కలిగించాయి ముఖ్యంగా నాన్న అని పిలిచే భరణిని ఈమె గత వారం వెన్నుపోటు పడిచిన విధానం ఆమె గ్రాఫ్ట్ ని మరింత దిగజారిపోయేలా చేసింది అంత పెద్ద మనిషి నోరు తెరిచి సహాయం చేస్తావా అని అడగడం నేను చెయ్యలేను నీకంటే నాకు ఇమాన్యువల్ ఎక్కువ అని మాట్లాడడం వల్ల భరణి బాగా ఇలా ఫ్యామిలీ ఆడియన్స్ లో తనూజాకి నెగిటివ్ చేసింది యూట్యూబ్ పోల్స్ ప్రకారం చూస్తే పవన్ కళ్యాణ్ యాభై శాతంకి కి పైగా ఓటింగ్ తో కొనసాగుతుంటే తనూజా కేవలం ఇరవై ఏడు నుండి ముప్పై శాతం ఓటింగ్ లో మాత్రమే కొనసాగుతోంది వీళ్ళిద్దరూ టాప్ వన్ టూ స్థానాల్లో ఉన్నారు ఇక మూడవ స్థానంలోకి డిమాన్ పవన్ వచ్చాడని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది గత వారం నుండి ఆయనకు వరుసగా పాజిటివ్ ఎపిసోడ్స్ పడుతున్నాయి నిన్నైతే డిమాన్ పవన్ కి వేరే లెవెల్ పాజిటివ్ ఎపిసోడ్ పడింది అందుకే ఆయన మూడవ స్థానంలో ఉన్నాడు నాలుగవ స్థానంలో ఇమాన్యుల్ సంజున ఐదవ స్థానంలో కొనసాగుతున్నట్టు సమాచారం